హలో గాయ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి కంచెలు అయితే బయలుదేరుతూ ఉన్నామన్నమాట. నేను నిమ్మకాయలు తెంపే కాడికి పెట్టాను కదా, ఇదైతే దానికి కంటిన్యూషన్ అనమాట. ఇంకా అక్కడైతే నిమ్మకాయలు తెంపేసి కవర్లో మన ప్యాకింగ్ అయితే చేసేసాం కదా. తర్వాత ఇక్కడ వచ్చేసి మేమైతే డల్గా ఉన్నామన్నమాట. ఇంకా ఈ ఎవరికైనా బాధ ఉంటాయి కదా, అమ్మ వాళ్ళ ఇంటి కంచెలు వస్తే ఎవరికైనా ప్రతి ఒక్కరికైనా బాధ ఉంటుంది అనమాట. ఇంకా ఎవరికైనా బాధ ఉంటుంది కదా, అంటే అంత బాధ ఏం లేదు, ఇంకా వచ్చిపోస్తూనే ఉంటాం కాబట్టి అంత బాధ ఏం లేదన్నమాట. ఇంకా అక్కడైతే అక్క అయితే టీ అయితే పోసుకొచ్చింది అనమాట. ఇంకా చాయ్ అయితే తాగి బయలుదేరాలి. ఇంకా మేము వచ్చే రోజే ఆ మబ్బు ఏంటో మా మొత్తం మబ్బు వచ్చింది. మబ్బు వచ్చింది కానీ వర్షం అయితే పడలేదు, చల్ల చల్లగా మబ్బు వచ్చింది కానీ ఉబ్బరించుడు అయితే చాలా ఎక్కువ ఉన్నదన్నమాట. అదే రోజు మేము వచ్చే రోజే, అంతకు ముందు రోజులు మంచిగా ఉంది వెదరు, ఎండ కొట్టింది ఎండ కొట్టింది కాకపోతే గాలి కూడా మంచిగా వచ్చింది. ఇంకా అదేందో మేము వచ్చే రోజే ఎండ కొట్టడం లేదు, గాలి రావడం లేదు, కానీ వెదర్ అయితే మీదైతే చల్లగా మబ్బు వచ్చిందన్నమాట. ఇంకా ఏంటో ఇంకా అలాగ ఉందనుకున్నాం. కాకపోతే వర్షం పడదు అనుకున్నా, కాకపోతే ఉప్పల్లో అయితే వర్షం పడలేదు. అమ్మ వాళ్ళ ఇంటికనైతే వర్షం అస్సలే పడలేదు. మేము హుస్నాబాద్ అట్లా వచ్చాక వర్షం స్టార్ట్ అయిందన్నమాట. అంతకు ముందే పడింది ఇక్కడ ఈ హుస్నాబాదు, సిద్దిపేట ఇదంతా అంతకు ముందే పడింది వర్షం అయితే. అండ్ అంతకుముందే వర్షింది, అంతకుముందే చాలా రాళ్ళతో వర్షం పడిందట. హైదరాబాద్లో కూడా రాళ్ళ వర్షం అట్లా పడిందంట, కొన్ని కొన్ని దిక్కులో పడిందంటే కొన్ని దిక్కులో పడలేదు. ఇంకా అట్లా అట్లా మేము బయలుదేరే ముందుకు అది ఎన్నింటికంటే త్రీ థర్టీకి అట్లాగా వర్షం పడిపోయింది. మేము వచ్చేసి ఫోర్ థర్టీకి అలాగా బయలుదేరామన్నమాట ఇంటికంచెలు అయితే. ఇంకా అక్కడైతే చాయ్ అయితే తాగుతూ ఉన్నాను అనమాట. ఫ్రెష్ అప్ అయిపోయాను. అవి గారెలు కాల్చాను కదా, అమ్మో పొయ్యి కాడ నేను ఫస్ట్ టైం ఉండడం, పొయ్యి పొయ్యిల కట్ట పొయ్యి కట్టెలు మంట కాడ ఫస్ట్ టైం నేను ఉండడం. అండ్ ఎప్పుడైనా అక్క వాళ్ళు చేసేది. ఇంకా అక్క వచ్చేసి తల నొప్పి వస్తుందని పడుకుందన్నమాట. ఫస్ట్ టైం నేనైతే ఆ పొయ్యి కాడ అట్లా ఉండడం, కాలవడం, అండ్ గాజుల వేడి, అమ్మో నేను భరించలేకపోయినా అసలు. ఆ పొయ్యి కాడ ఎట్లా వంటలు చేస్తారేమో కానీ. ఇంకా నేనైతే అవైతే కాల్చిన అనమాట. అమ్మ ఇట్లా నొక్కి వేస్తూ ఉంది, ఇంకా నేను అవి కాల్చిన కాల్చిన తర్వాత ఇంకా మస్తు వేడొచ్చిందని చెప్పేసి ఇంకా మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయాను అనమాట. ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా బొట్టు గిట్ల అవన్నీ పెట్టేసుకొని తర్వాత ఇంకా జడేసుకున్నాను. జడేసుకున్న తర్వాత ఇంకా ఫ్రెష్గా మంచిగా ఒక ఫ్రిడ్జ్ నీళ్ళు ఒక మంచిగా కొన్ని తాగిన, ఫ్రిడ్జ్ నీళ్ళు తాగేసి ఇంకా తర్వాత అయితే చాయ్ అయితే తాగేస్తూ ఉన్నాను. ఇంకా అప్పటికి ఇక ఫ్రెష్ అప్ పడితే కొద్దిగా బాడీ మొత్తం కూల్ అయిపోయింది అన్నమాట.
ఇంకా తర్వాత ఇంకా చల్లబడింది కాబట్టి కొంచెం చల్ల చల్లగా ఉంది. కాకపోతే గాలి అయితే వస్తలేదు. ఇంకా బండిలో స్టార్ట్ అయినాక గప్పుడు స్టార్ట్ అయినాక కొద్దిగా ఫ్రీగా అనిపించింది గాలి. వర్షం పడితే గాలి రావాలి కానీ అసలు వాడు ఆ గాలే లేదన్నమాట. మేము బయలుదేరంగా బయలుదేరుతా ఉంటే ఇంకా రోడ్డు మీద అప్పుడు గాలి దువారం అనేది గాలి ఎక్కువ వచ్చింది. గాలి అప్పుడు స్టార్ట్ అయింది అన్నమాట. ఇంక ఇక్కడైతే ఇంకా ఉప్పల్కు బాయ్ బాయ్ చెప్పేసి హైదరాబాద్కు హలో అని చెప్పుదాం ఇంకా, ఓకేనా. ఇంకా రేపటి అయితే మన హైదరాబాద్ వీడియోలు అయితే వస్తాయి అన్నమాట. ఇంకా తర్వాత ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా ఈరోజు అయితే ఫ్రైడే కదా, ఇంకా ఫ్రైడే కాబట్టి పూజ అయితే చేసుకోవాలన్నమాట. ఇంకా మార్నింగే లేచాను అనమాట. సిక్స్ థర్టీకి అలాగ లేచాను. సిక్స్ సిక్స్ థర్టీకి లేచి కడప గిట్ల పూజించాను, బాల్కనీ కడిగేసాను, ముగ్గు పెట్టేశాను. తర్వాత కడప ఊదిచ్చి ముగ్గు పెట్టాను. తర్వాత ఇంకా ఆయన ఆయన స్నానం అయిపోయింది, ఇంకా నాది అయిపోయింది, పిల్లలది స్నానం అయిపోయింది. ఇంకా అయిపోయినాక తర్వాత అయితే ఇంకా ఇక్కడ పూజ అయితే నేను చేసుకుంటా ఉన్నాను. మార్నింగ్ మార్నింగే సిక్స్ థర్టీ వరకు పూజ కూడా పూజ కూడా అయిపోయింది అనమాట. మంచిగా ఫ్రెష్గా. అండ్ వర్షం పడింది కదా నైట్, ఇంకా బాల్కనీలో నీళ్ళు ఉన్నాయన్నమాట. ఇంకా అంతా మంచిగా క్లీన్ చేసుకొని ఇంకా ముగ్గు పెట్టుకొని కడప ఊదించుకొని ఇంకా పూజ అయితే ఇంకా చేసేసుకుంటా ఉన్నాను అన్నమాట. ఇంకా అక్కడ పూజ కూడా అయిపోతూ ఉంది. ఇంకా అక్కడ పాటలు పెడదాం అనుకున్నా కానీ ఇంకా సాంగ్ మళ్ళీ ఎందుకు వద్దని చెప్పేసి పెట్టలేదు. ఇంకా అక్కడైతే పూజ అయితే మాది పూజ అయితే అయిపోయింది అనమాట. పాలు పెట్టేసిన అప్పటికే ఇంకా పాలైతే మరిగిపోయినాయి. పాలు ఆఫ్ చేసేసిన తర్వాత ఇంకా చాయ్ అయితే పెట్టుకోవాలి. ఇంకా చాయ్ అయితే పెట్టలేదు. ఇంకా అమ్మ అవన్నీ పంపింది కదా. అండ్ మురుకులును మురుకులు చేసిన రోజు వీడియో తీసినో లేదో అసలు తీసినట్టున్న మురుకులే, అది నాకే గుర్తుకులే అసలు. ఇంకా పిల్లలు మురుకులు తీసుకెళ్తాం మేము తీసుకెళ్తాం మురుకులు చేయమ్మా అమ్మమ్మ అంటే ఇంకా అమ్మ అయితే మురుకులు అయితే చేసిందనమాట. ఇంకా అమ్మ పెట్టించుడు, నాన్న నొక్కుడు, అక్క కాల్చుడు, ఇంకా ముగ్గురు మూడు పనులు అయితే చేసిళ్ళు అనమాట. ఇంకా తిననీకైతే అని చెప్పేసి చేసిళ్ళు. ఇంకా మురుకులు కొన్ని వాటి కొన్ని అయితే తీసుకొచ్చిన అనమాట. మురుకులు తీసుకో మురుకులు పెట్టింది అమ్మ. అండ్ నిన్న చేసిన మొక్కజొన్న గారెలు కూడా పెట్టేసింది అనమాట. మొక్క మొక్కజొన్న గారెలు, మురుకులు అండ్ ఆవకాయ పచ్చడి. ఆవకాయ పచ్చడి నేను పెట్టిందని చూపెట్టిన అంటే చిన్న చిన్న మామిడికాయలు అమ్మ పెట్టిందని మీకు వీడియో పెట్టిన, మీరు వీడియో చూసే ఉంటారు. తర్వాత ఇంకోటి పెద్దక్క వచ్చేసి పెద్దక్క కూడా ఒక బాక్స్లో అయితే మామిడికాయ పచ్చడి అయితే పంపింది అనమాట. అదే అవి మొక్కజొన్న గారెలు పంపింది, కంకులు పంపిందని చెప్పిన కదా నేను. ఇంకా అదే రోజు ఆ కంకులతో పాటు అక్క కూడా పచ్చడి కూడా పంపింది, మామిడికాయ పచ్చడి. ఇంకా ఇట్లా పంపుకుంటేనే పప్పుకుంటూ ఉంటేనే కదా అన్నీ తెలిసేది. ఇంకా అయితే అక్క కూడా పంపింది అనమాట ఆవకాయ పచ్చడి అయితే.
ఇంకా అక్కడైతే ప పచ్చట్లు అయితే పంపిందనమాట. అంతకుముందే అమ్మ వచ్చేసి టమాటా పచ్చడి పెట్టింది. టమాటా పచ్చడి ఒక చిన్న బాక్స్లో అయితే తెచ్చుకున్నా. ఎక్కువ ఎక్కువ తెచ్చుకోలేదు, ఎక్కువ ఎక్కువ తెచ్చుకున్నా మళ్ళీ ఖరాబ్ అయిపోతే. ఎక్కువ అసలు పచ్చళ్ళు ఏం తినం మేము, ఇంకా అందుకని చెప్పేసి అన్నీ కొద్దిగా లిమిటీ లిమిటీగానే తెచ్చుకున్నాను అన్నమాట. నేనైతే పచ్చట్లు ఎక్కువైతే ఎక్కువ ఎక్కువ అంటే ఎక్కువ ఇంకా మనం పప్పు అయినప్పుడు పప్పుకు అంచుకోనికి అంచుకు వేసుకోనికి తెచ్చాను అన్నమాట. ఇంకెప్పుడన్నా కర్రీస్ లేనప్పుడు వేసుకోనికి అట్లా ఉంటాయని, ఎందుకంటే దబ్బున సడన్గా ఉంటాయని చెప్పేసి పచ్చట్లు అయితే తీసుకొచ్చాను. అమ్మ పెట్టిన మామిడికాయ పచ్చడి, అమ్మ పెట్టిన టమాటా పచ్చడి, అక్క పెద్ద అక్క పంపించిన మామిడికాయ పచ్చడి, ఇవన్నీ పట్టుకొచ్చిన అనమాట. ఇంకా అవైతే పట్టుకొచ్చి ఇంకా అవైతే ఒక ఆట అయితే కిచెన్లో పెట్టేశాను. ఇంక ఇక్కడైతే అవైతే ఉన్నాయి. ఈరోజు బ్లాగ్ అయితే ఇంతే. రేపు సరికొత్త బ్లాగ్తో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.